అంటే GastricCancer అంటే దాని లక్షణాలు ఎలా ఉంటాయి సార్?
హ్మ్.
దానికి ఏమన్నా గడ్డలు లాంటివి ఏమన్నా ఉదరంలో ఏర్పడతాయి?
హ్మ్.
ఇటీవల చూస్తూ ఉంటారు, వాళ్ళ కడుపులో నుంచి మీ హాస్పిటల్ ప్రెస్ మీట్లో చూస్తుంటారు, ఒక మూడు కేజీలు గడ్డ తీసాము, రెండు కేజీలు, అవి ఎక్కడ నుంచి అంటే పొట్టలోని గడ్డలు అవి?
హ్మ్. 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 సో GastricCancer అనేది యూజువల్గా కొంతమందికి అల్సర్ టైప్ ఉంటుంది, కొంత మాస్ ఫార్మింగ్గా ఉంటుంది. కొంతమందికి కాయలాగా మనం టచ్ చేసినప్పుడు తెలుస్తుంటుంది, కొంతమందికి తెలియదు.
ఉమ్.
అది మనం ఎండోస్కోపీ చేసినప్పుడు డిటెక్ట్ చేయగలం. సో ఈ మీరు చెప్పిన గెడ్డలు అనేవి అది ఎక్కడైనా అయి ఉండొచ్చు. అది లింఫ్ నోడ్స్ అయి ఉండొచ్చు, లేదు వేరే పేగుకు సంబంధించిన క్యాన్సరా, లేకపోతే కిడ్నీకి సంబంధించిందా, గర్భాశయానికి సంబంధించిన క్యాన్సర్లు, ఓవరియన్ క్యాన్సర్లు, ఇట్లా రకరకాల క్యాన్సర్లు, వీటన్నిటిలో కూడా గెడ్డలు కనపడతాయి అన్నమాట. గ్యాస్ట్రిక్ క్యాన్సర్లో మనకి ప్రతిసారి కాయలాగా తగాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు అల్సర్ టైప్లో ఉండి మనకి టచ్ కూడా కాదు అది చేతికి. మనం ఎండోస్కోపీ చేసినప్పుడే ఆ ఫైండింగ్స్ కనపడతాయి అన్నమాట.
ఇప్పుడు దానికి కూడా మామూలుగా ఈ ఏజ్ నుంచి టెస్టులు చేయించుకోవాలనేది ఏమన్నా ఉంటుందా సార్? సమస్యలు ఏమి లేవు.
సో గ్యాస్ట్రిక్ క్యాన్సర్కి వచ్చి ప్రస్తుతానికి అయితే స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఏమీ లేవు.
ఉమ్.
సో పేషెంట్ యొక్క కంప్లైంట్స్ని బట్టి, వాళ్ళకున్న ఏజ్, వాళ్ళకున్న రిస్క్ ఫ్యాక్టర్స్ని బట్టి మనం అడ్వైస్ చేస్తాం.
అంటే ఉంటే ఏదన్నా వాంతులు అవుతున్నా, ఏదన్నా శరీరంలో ఈ లక్షణాలు కనిపిస్తే అవసరాన్ని బట్టి
మనకి ఆ లక్షణాలు కనపడితే చేస్తాం.